గోనెగండ్ల మండల వైసీపీ ఉపాధ్యక్షుడిగా చికెన్ రాజా ఎంపిక. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల వైసీపీ ఉపాధ్యక్షుడిగా చికెన్ రాజా అలియాస్ దాదా సాహెబ్ను ఎంపిక చేయడం పట్ల చికెన్ రాజా మంగళవారం వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ శ్రీమతి buttarenuka, గోనెగండ్ల మండల అధ్యక్షులు టి నసరుద్దీన్, వైసీపీ జిల్లా కార్యదర్శి బందే నవాజ్ను ఘనంగా సత్కరించి తనకు ఈ పదవి దక్కేలా కృషి చేసిన వారికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని చికెన్ రాజా తెలిపారు. తనకు ఈ పదవి దక్కేలా కృషి చేసినటువంటి MppNasuruddin, బందే నవాజ్లను వారు ఘనంగా సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పద్మనాభం, నదీముల్లా, హుసేన్ సాహెబ్, హుసేన్ వలీ, మహబూబ్ సాహెబ్, సత్తార్, బగిలి హుసేన్ సాహెబ్, గోవిందు, పేట మిన్నల్లా తదితరులు పాల్గొన్నారు.
అందరు మర్చిపోకుండా అందరు కలుపుకుంటూ పో.